స్థానిక ఎమ్మెల్యే గారికి నమస్కారం అండి. మేము చేస్తున్నటువంటి ఈ బృహత్తర కార్యక్రమాల్లో భాగంగా మరి ఈ కాలనీ వాసులందరూ కూడా ఐక్యంగా పోరాటంగా చేసి మరి మైనంపల్లి గారికి కానీ, చైర్మన్ కమిషనర్ రాజశేఖర రెడ్డి గారికి కానీ, కమిషనర్ కానీ ఎన్నో ఉత్తర్వులు ప్రత్యుత్తరాలు ఇచ్చినాం.
రాజ్ రాజశేఖర్ రెడ్డి
కానీ దానికి ఎలాంటి స్పందన లేదు.
కార్పొరేటర్
చాలాసార్లు కూడా మేము రోడ్ బ్లాక్ చేద్దామనే ఆలోచనతో కూడా ఎన్నోసార్లు ప్రయత్నం చేసినాము. దాన్ని ఎందుకైనా మంచిదే వీరు చేస్తారనే ఆలోచనతోటి మేము ఉన్నాం సార్. మరి ఎందుకైనా ఈ ఈ వర్షాకాలం సీజన్లో చూసినట్లయితే రోడ్డు బాగా బ్లాక్ అయిపోయి వాటర్తో నిండిపోతున్నది, ఒక సముద్రం వ్యవస్థను కనబడుతున్నది ఇక్కడ. మరి ఇక్కడ దోమలు అనేక రకాలైన ఇబ్బందులకు గురవుతున్నారు ఇక్కడ కాలనీ వాసులు. ఎంత దృష్టి చేసినా కూడా మరి ఒక్కొక్క మేము ఈ కాలనీలో ఉన్న అందరూ కూడా ప్రతి సంవత్సరము ఎంతో ట్యాక్స్ కడుతున్నాం. మరి ఆ ట్యాక్స్ కూడా ప్రత్యామ్నాయంగా ఎలాంటి ఆలోచన లేదు. మరి స్థానిక ఎమ్మెల్యే గారు దీన్ని గుర్తించాల్సిందని కోరుతున్నాం. మరి ఈ యొక్క నూట పది మిల్లీ మీటర్ల రోడ్డును నూట ముప్పై మీటర్ల రోడ్డును మరి అనేక రకాలుగా ఇబ్బందులతోటి ఏర్పరచుకున్నాం.
నూట ముప్పై
అయినా కూడా పక్కకు ఉన్నటువంటి కాలనీ వాసులతో ఇబ్బందులు ఏ ఏర్పరచుకొని ఈ అనేక రకాల ఇబ్బందుల లోపల మేము కొనసాగుతున్నాం సార్.
కాలనీ
మరి దీనిపైన చర్య ఎవరు తీసుకోలేదు. మరి ఈ కాలనీ వాసులు ఎటు వెళ్ళాలి, ఎక్కడ పోవాలి, వాళ్ళ పరిస్థితి ఏంది? ఇటువంటి ద్విగ్నీకృతమైనటువంటి వాతావరణం లోపల మరి ఇటువంటి పరిస్థితుల లోపల మరి ప్రజలు ఉన్నారు. వీరు ఎవరిని పట్టించుకోవాలి? ఒక ఎలక్షన్స్ వస్తున్నాయంటేనే వారు కనబడుతున్నారు. కార్పొరేటర్ కూడా వచ్చిండ్రు, చూశారు, పోయారు. మరి దీనిపైన బాధ్యత ఎవరండి? నెక్స్ట్ మరి కార్పొరేటర్ ఎలక్షన్లో వచ్చినట్లయితే మేము ఖచ్చితంగా కాలనీ వాసులందరూ కూడా ఐక్యంగా కట్టుతో గట్టిగా మేము నిలదీస్తాం. వారికి ఎలక్షన్లో ఖచ్చితంగా నిలదీస్తాం. మరి వారికి తగిన చర్య మేము చేస్తామని అనుకుంటున్నాం సార్. ఇది మా కాలనీ వాసుల యొక్క నిర్ణయం.
దాదాపు హాఫ్ కిలోమీటర్ సార్ ఇది
హాఫ్ కిలోమీటర్ దాకా రాత్రింబవలు ఇబ్బందులు పడి అనేక రకాలుగా మినిమం కర్టసీ మిన్ మినిమం వసతులు కల్పించినటువంటి మరి ప్రభుత్వాలు మరి ఎవరు చేయాలి ఈ పనులు?
లైన్ కలపడం.
మేము ట్యాక్సులు కడుతున్నాం కదండి, ట్యాక్స్ లేకుంటే మాకు ఫైన్ పడుతుంది. మరి ఇటువంటి సిచ్యువేషన్లో మరి ఇటువంటి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని కోరుతున్నాం sir. Thank you, thank you and very much.